ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత తత్వజ్ఞానమును మాటలచే చెప్పుట చాలదనియు ప్రత్యక్షముగా దర్శించవలెననియు అనుభూతమనర్చుకొనవలెననియు ఆదేశింపబడినది. ఇంతదనుక జ్ఞానమును గూర్చి చెప్పి ఇక జ్ఞేయముకు ఎద్దియో తెలియజేయుచున్నారు. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. ఏది తెలియదగిన బ్రహ్మస్వరూపమో దేనిని తెలుసుకొని మనుజుడు అమృత స్వరూపముకు మోక్షమును పొందుచున్నాడో అద్దానినే బాగుగా చెప్పబోచున్నాను. అది లేనట్టి పరబ్రహ్మమనబడు అయ్యది సత్తని గాని, అంటే ఉన్నదని గాని, అసత్తని గాని, లేనిదని గాని చెప్పబడదు. ఏ పరమాత్మస్వరూపము బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో అది ఉన్నదని కానీ లేదని కానీ చెప్పబడేది కాదు అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందన్నమాట. మరి ఉన్నదని కానీ లేదని కానీ చెప్పబడిందంటే మరి ఏ విధంగా మరి ఆ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి? తెలుసుకోవాలి అంటే మన జ్ఞానస్వరూపము గుర్తెరిగితే కానీ మనకు తెలియబడదు. మరి జ్ఞానం గుర్తెరిగితే అది గుర్తెరగటంతో ఏమవుతుందంటే ఇది ఉన్నది అనే వెమ్మటే మనకు సంకల్పం తయారవుద్ది.
లేకపోతే ఏ నిరాకార స్వరూపమైతే ఉన్నదో ఆ నిరాకార స్వరూపము జ్ఞానం చూడాలి అంటే జ్ఞానానికి వీలు పడదు. మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి పరమాత్మ యొక్క స్వరూపాన్ని? ఇక్కడ పరమాత్మ స్వరూపమును జ్ఞానమాత్రముతో సంతృప్తి నొందక జ్ఞేయమును కూడా ప్రతివారును తప్పక పొంది తీరవలెను. అంటే జ్ఞానముతోటే పరమాత్మను కూడా తెలుసుకోవటం జరుగుతుంది. ఇక్కడ తెలుసుకోవటము అంటే తను వేరుగా, పరమాత్మ వేరుగా, జ్ఞానరూపకం వేరుగా, నేను జ్ఞానాన్ని అనే ఈ నేననే వేరు ఉండ భావన ఏదైతే ఉందో మనలో, ఆ వేరుగా ఉండి పరమాత్మని భిన్నంగా చూసే యొక్క చూపేదైతే ఉందో అది వాస్తవం కాదు. మరి ఏది వాస్తవము అంటే, ఇప్పుడు మనం ఒక వెలుగు చీకటిని తొలగించేటప్పుడు ఆ వెలుగనే ప్రకాశం అనేది రావటంతో ఈ చీకటి అనేది ఏ విధంగా తొలగిపోతూ ఉన్నది అన్న విషయాన్ని కానీ మనం గమనించినట్లయితే అది ఏ విధంగా తొలగిపోద్దో మనకి ఇది రావటం అది పోవటం అనేది జరిగిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఏ విధంగా తొలగిపోద్దో దాని ఆనమాలు కానీ దాని వివరణ కానీ మనం గుర్తించలేము. అదేవిధంగా పరమాత్మ యొక్క స్థితిని మనం చూడాలి, పొందాలి అంటే ఈ వెలుగు రావటంతో జ్ఞానం అనే ప్రకాశం అనేది సంపూర్ణంగా మనం అయినప్పుడు, ఎప్పుడైతే ఆ జ్ఞాన ప్రకాశ స్వరూపమే మనం అయినప్పుడు ఏ విధంగా పరమాత్మ స్థితిలో ఆ తీరుగా విలీనమైపోవటమే జరుగుద్ది. కానీ అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేననే జ్ఞానంగా మనం ఉండి పరమాత్మని వేరుగా చూడటం అనేది జరగనే జరగదు. అది జరిగే పని. ఎందుకంటే వేరనే వస్తువు అనేది లేనే లేదు. వేరనేది ఉన్నది అంటే అది జ్ఞానంగా మనం ఉండి జ్ఞానంతో గుర్తెరిగేదే ఈ వేరనేది మనకు తయారవుతుంది. ఈ తయారయ్యేది కూడా ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నదంటే మన జ్ఞాన స్వరూపంలో నుంచే సంకల్ప రూపకంతో ఈ వేరనేది తయారవుతుంది. అసలు ఈ వేరనే సంకల్ప రూపకం కానీ మనలో తయారు కాకపోతే ఉండది పరమాత్మ స్థితి అక్కడే సహజంగానే ఉన్నదన్నమాట. మరి అటువంటి సహజంగా ఉన్న స్థితిలో నుంచి మరి అనేకత్వం అనేది ఏ విధంగా తయారవుతూ ఉన్నది అంటే, ఈ నేననే యొక్క అహంభావం ఏదైతే ఉందో, ఈ శరీరమే నేను అని ఈ అహంభావంతో తయారయ్యే సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్ప రూపకమే ఇక్కడ వేరును సృష్టించుతూ ఉన్నదన్నమాట. ఈ వేరనే భావం అనేది వాస్తవంగా పరమాత్మ స్థితిలో ఎక్కడా లేదు, అంత సమంగానే ఉన్నది. సమంగా ఉండదాన్ని ఈ నేననే సంకల్పం ఏదైతే ఉన్నదో అది వేరనే విధానాన్ని సృష్టిస్తూ ఉన్నది. ఎప్పుడైతే మనకి ఈ నేననే సంకల్పం తయారవ్వటంతో ఈ సహజ స్థితి అనేది మనం కోల్పోయి ఈ నేనుతోటి గుర్తెరిగిన దాంతో అది నిజము అది నిజము అని ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ఈ బయట ప్రపంచం మీదకి రావటం జరుగుతూ ఉంటుంది. ఈ జరిగినాక ఈ ప్రపంచంలో అనేకత్వం ఏదైతే ఉందో ఈ అనేకత్వాన్ని మొత్తాన్ని గుర్తెరుగుతూ దానికి సంబంధించిన కార్యకలాపాలు చేసుకుంటూ ఏదైతే ఇక వాస్తవాన్ని మరుపు చెందామో ఇక అక్కడి నుంచి అవాస్తవమే నిజమని మన ప్రయాణం చేయటం జరుగుతూ ఉంది. ఇది ప్రతి ఒక్క జీవరాశిలో కూడా జరుగుతూ ఉందన్నమాట. మరి ఆ వాస్తవమైన స్థితి ఎక్కడ ఉందంటే అక్కడే ఉంది. ఈ లేఖనే ఉండట్టు కల్పింపబడ్డ ఏ మనస్సంకల్పమైతే ఉన్నదో ఈ సంకల్ప స్థితి నిజమనుకొని మనం ప్రయాణం చేస్తూ ఉన్నంతసేపు ఆ అక్కడే సహజంగా ఉండ పరమాత్మ స్థితిని ఎవరము పొందలేము, ఎవరము చెందలేము, ఎవరము ఐక్యంగా లేము. సహజంగా ఉండ స్థితిని కల్పించుకున్నది ఎవరమన్నది కూడా ఇక్కడ లేదంటానికి ఉండదంటానికి కూడా సంకల్ప రూపకమే రావాల్సి వస్తూ ఉందన్నమాట. అందువల్ల సంకల్పంగా వచ్చి గుర్తెరిగి ఇది ఉన్నదని గుర్తెరిగేది కాదు, ఇది లేదని గుర్తెరిగేది కాదు. సహజంగా ఉండదాన్ని గుర్తెరుగుతానికి ఇంకెవరు ఉండారు? ఇంకొక రకంగా చూసుకుంటే ఆ గుర్తెరిగేది కూడా అక్కడి నుంచే తయారవుతూ ఉన్నదన్నమాట. ఇక తయారవుతూ ఉంది అంటే గుర్తెరగటం అనే తయారవుతూ ఉందంటే ఆ గుర్తెరిగేది అనేది లేదు అని మనకి ఏ తీరుగా సంపూర్తిగా తేలిపోద్దో మన అనుభవంలో ఉన్నది పరమాత్మ స్థితే. కాబట్టి ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారు? కేవలము పరమాత్మ యొక్క స్థితిని మాటలతోటి చెప్పుకుంటే అది మనకు దొరికేది కాదు. అది శాస్త్రాల ద్వారా మనం చదివితే మనకు అనుభూతం అయ్యేది కాదు. అది కేవలము అనుభవపూర్వకముగా మొదట ఈ దేహము నేను అనుకునే భావన ఏదైతే ఉందో ఈ దేహం కాదు, ఈ దేహం కంటే సూక్ష్మంగా ఉండే జ్ఞాన ఈ ఇంద్రియాదులైతే ఉన్నాయో ఆ ఇంద్రియాదులు కాదు నేను, ఇంద్రియాదుల కంటే అతి సూక్ష్మంగా ఉండే మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సు కాదు. ఈ మనస్సు ఎక్కడి నుంచి అయితే తయారవుతూ ఉందో జ్ఞానం కాడి నుంచి, ఆ జ్ఞానమే నేను, ఈ మనస్సు కూడా కాదని మొదట ఎవరైతే అటువంటి జ్ఞానస్థితికి చేరుకోగలుగుతారో అప్పుడు మొదట మనకి ముందు ఈ శరీరం అనేది అబద్ధము, ఈ దృశ్యరూపకం అనే ఈ శరీరం అనేది అబద్ధమని మనకు తేలిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే శరీరమే నేను అనుకున్న ఏ జ్ఞానస్వరూపమైతే ఉందో శరీరం కాదు అని మన నేతి నేతి మహావాక్యముల ద్వారా విచారించుకుంటూ మన అనుభవంలో ఈ శరీరతత్వంతో కూడుకున్నది ఎప్పుడూ కూడా నిజం కాదని మనకి అనుభవపూర్వకంగా తేలినప్పుడు, మరి నేనెవరని తేలినప్పుడు ఈ శరీరాన్ని నడిపించి శరీరానికి సర్వకార్యకలాపాలు జరిపే ఈ జ్ఞానాన్నే నేను అని జ్ఞానం కాడ నిలబడ్డప్పుడు మాత్రమే ఈ శరీరము అబద్ధమైపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు శరీరంలోనే ఉండి శరీరంలోనే ఉండ నేను అనే జ్ఞానం ఈ శరీరానికి వేరుగా, ఈ శరీరానికి భిన్నంగా ఉండి శరీరాన్ని వేరుగా చూడటం జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఏ నామారూప క్రియలు అయితే ఉండయో అవి మొత్తం కూడా ఉండి కూడా లేనట్టుగానే మారిపోతూ ఉంటాయి అన్నమాట. చూసేదానికి చేసేదానికి అంతా చేసినట్టే ఉంటాడు జ్ఞాని, కానీ జ్ఞానంగా తను ఎప్పుడు మిగిలే ఉంటాడనమాట. జ్ఞానంగా తను మిగిలి ఉండేటప్పుడు ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే ఉల్లెక్కవుతాయి, ఒక నటన అవుద్ది, ఒక నాటకం అవుద్ది తనకి. అందువల్ల వీటి మీద ఎలాంటి మమకారం కానీ ఎలాంటి తగులం కానీ జ్ఞానికి ఉండనే ఉండదు. అందువల్ల అది అటువంటి ప్రక్రియ, ఇటువంటి చర్య సంపూర్తిగా అనుభవపూర్వకముగా చేసి చెయ్యకుండా ఉండే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది మనకు రావాలి అంటే మనం సంపూర్తిగా జ్ఞానస్వరూపంగా మారిపోవటమే ప్రధాన కర్తవ్యము. ఎప్పుడైతే జ్ఞానస్వరూపంగా మారిపోతామో అప్పుడు ఈ నామారూప క్రియలు అనేది ఏవైతే ఉండయో ఈ మొత్తం సంపూర్తిగా చేసి కూడా చేయని దాని కిందకి అయిపోతాయి. ఎందుకు? ఈ జ్ఞానస్వరూపం అంటే నిరాకార స్వరూపం. నిరాకార స్వరూపం అయితే అది ఒక ప్రదేశంలోనూ ఒక స్థానంలోనే ఉండేది కాదు. సర్వవ్యాపకంగా నిరాకారమయ్యేటప్పటికి సర్వవ్యాపకంగా విస్తరించి ఉంటుందన్నమాట. నిరాకారం అంటే దానికి ఏ ఆకారం అంటే పరిధిని ఆపాదించుదు కానీ ఆకారం లేకుండా నిరాకారంగా మారిపోయినప్పుడు పరిధిని ఆపాదించేదానికి లేదు. పరిధిలో ఉంటుంది, పరిధి తర్వాత వెలుపల లోపల అంతటా కూడా నిండి ఉంటుంది. అటువంటి యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానము అంటే. ఆ జ్ఞానమే మనం అయినప్పుడు ఈ పరిధి అనేది లో కూడుకున్న ఏ దేహమైతే ఉన్నదో ఈ దేహ చర్యలు కానీ దేహం కానీ ఇవన్నీ కూడా ఉండి లేనట్టుగా నటనగా జరిగిపోతూ ఉంటుంది.
అందువల్ల జ్ఞాని సంపూర్తిగా జ్ఞానం పొందిన మహనీయులు ఏమై ఎట్లా ఉంటారు అంటే, ఈ దేహం ఉన్నంతసేపు ఈ దేహానికి సంబంధించిన క్రియలు ఏదైతే ఉండయో అవి సలుపుతూనే ఉంటారు. కానీ ఏ దేనికి అంటకుండా తను తనుగానే ఉండి జ్ఞానంగానే ఉండి సలుపుతుంటారు. మనం ఏం చేస్తూ ఉంటాము అంటే దేహమే నేను అనుకోని మిళితమైపోయి ఈ దేహానికి సంబంధించిన క్రియలు మొత్తం కూడా నేనే చేశాను, నా ప్రత్యేకతతోటి చేశాను, నేను చేసింది ఎంత బాగా ఉన్నది, ఒకరికంటే గొప్పగా ఉన్నది, ఒకరికంటే తక్కువగా ఉన్నది, వాళ్ళు కనీసం దీన్ని ఎద్దేవా చేశారు అని ఈ తీరుగా ఈ దేహక్రియలతోటి సతమతమవుతూ ఉంటాడు అజ్ఞాని. అజ్ఞాని అంటే ఎవరో కాదు, దేహము నేను అనుకున్న భావన ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అజ్ఞానము అంటే. దేహం కాదు, దేహానికి విలక్షణంగా ఉండే జ్ఞానమే నేను అనే జ్ఞాన స్వరూపంగా మారిపోతే అదే ఇక్కడ మన జ్ఞానాన్ని పొందటం, అదే ఇక్కడ మన ప్రకాశాన్ని పొందటము అంటే. ఎప్పుడైతే ఇటువంటి ప్రకాశాన్ని ఎవరైతే పొందగలుగుతారో, జ్ఞాన స్వరూపంగా మారిపోగలుగుతారో, అప్పుడు చీకటనేది ఈ ఏదైతే కాంతి రావటంతో చీకటనేది దాంట్లో ఏ తీరుగా విలీనమైపోతూ ఉంటుందో అదేవిధంగా ఈ అజ్ఞానం అనే చీకటి అంటే ఈ శరీరం నేననుకునే భావన ఏదైతే ఉన్నదో అది జ్ఞానస్వరూపంలో విలీనమైపోవటం జరుగుతుంది. అప్పుడు శేషించి ఉండేది, మిగిలి ఉండేది ఏది అంటే జ్ఞానమే. ఆ మిగిలున్న జ్ఞాన స్వరూపం ఏదైతే ఉందో అప్పుడు ఈ జ్ఞానం అనేది ఈ దేహ పరిధిలోనే కాదు, సర్వవ్యాపకంగా ఉండే స్థితిని తనకి ఎప్పుడైతే తేలిపోదో అదే పరిపూర్ణంగా తను పరమాత్మ యొక్క స్థితిని పొందటం, పరమాత్మగా మారిపోవటం జరుగుతూ ఉంది. అందువల్ల ఇది మాటలతోటే చెప్పుకొని, ఆ ఊహలతోటి ఊహించుకొని, శాస్త్రాల ద్వారా ఇట్టిదని నిర్ధారణ చేసే విషయం కాదని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కేవలం అనుభవపూర్వకంగా వస్తు ఇప్పుడు మనం దేహం నేను, నా పేరు, నా ఊరు, దేహమే ఈ శరీరమే నేను అనుకొని ఏ విధంగా మనం ఈ లోకంలో జీవన విధానం గడుపుతూ ఉన్నామో మహనీయులు అటువంటి స్థితిని పొందిన మహనీయులు కూడా పరమాత్మే తానయ్యి ఈ లోకంలో కూడా ఈ శరీరం ఉన్నంతసేపు జీవనం గడిపి ఈ శరీరం పోయేటప్పుడు కూడా తను తనుగా సహజ స్వరూపంగా ఉండిపోవటమే జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల అటువంటి స్థితి ప్రతి ఒక్కరము పొందేదానికి ప్రతి ఒక్కరి స్థితి కూడా అదే. కాకపోతే ఇప్పుడు మనం ఎందుకు గోచరం కావటం లేదు అంటే ఆ స్థితి మనం లేనిదే ఉన్నట్టుగా భ్రమ చెంది కల్పితాన్ని నిజము అనుకోని భ్రమ చెంది జీవితం గడుపుతూ ఉన్నాం కాబట్టి ఆ లేనిది లేనట్టుగా మనం విభజించుకుంటే దాన్ని కానీ విచారించి మరి ఇది లేనిదంటున్నారే, ఏ విధంగా లేనిది, మరి ఉండ వస్తువేంటిది, ఈ లేనిది ఏంటిది, ఏ విధంగా లేదు అని మనం కానీ విచారించినట్లయితే లేనిది లేనట్టుగానే మనకు సంపూర్ణంగా తొలగిపోతే ఉండేది జ్ఞానమే పరమాత్మ స్థితి.
కాబట్టి ప్రతి ఒక్కరము కూడా అటువంటి స్థితిని పొందేదానికి అంటే కేవలం ఎక్కడి నుంచో ఉండి ఏడి నుంచి అంతకుముందు లేకుండా ఇప్పుడు సపరేట్గా పొందేది కానే కాదు, ఎప్పుడూ ఉన్నది. మనం లేనిది ఉన్నట్టుగా ఎప్పుడైతే ప్రపంచం వైపు మనం ప్రయాణం చేశామో దాన్ని తొలగించితే చాలు. అది తొలగిపోతే ఉండదాన్ని గురించి ఇక పొందటం అంటూ వేరే ఇంకో చోటు నుంచి తీసుకొచ్చి ఏదో ఇంకొక చాటకు పోయి పొందటం అంటూ జరిగేది కానే కాదు. ఎక్కడుండావో, ఎక్కడి నుంచి ఇది మొత్తం సృష్టి అంటూ జరుగుతూ ఉన్నదో, ఈ జరిగే సృష్టి అనేది నిజము అనుకోకపోతే ఈ సృష్టి కూడా పరమాత్మ స్థితిగానే మారిపోవటం జరుగుతుంది. అది ఏ విధంగాను అంటే, సముద్రంలో నీరు అనేది లేచినప్పుడు ఆ లేచిన అలగా లేచింది కూడా సముద్రం యొక్క నీరే, అది కూడా సముద్రమే. అదేవిధంగా మనలో ఈ సంకల్ప పరమాత్మ యొక్క సంకల్ప రూపకంగా లేచిన అలలన్నీ కూడా పరమాత్మ యొక్క సంకల్ప రూపకమే. అయితే ఇక్కడ ఏముంది అవుతుంది, ఇక్కడ మధ్య అడ్డొచ్చేది ఏంటిది? దేహము నేను అనుకున్న అహంభావం ఏదైతే ఉన్నదో అది మనకు అడ్డొస్తుంది. ఎప్పుడైతే దేహంతో మిళితమవటంతో పరిధిని ఆపాదించుకుంటూ ఉన్నాం, ఎప్పుడైతే పరిధిని ఆపాదించుకుంటున్నామో పరిధి అనేది లేనిది కాబట్టి, ఆ అల అనేది లేచింది నిలబడదు కాబట్టి, సముద్రంలో లేచిన అల అది మళ్ళీ సముద్రంలో కలిసిపోద్ది కాబట్టి, ఈ పరిధినే ఆపాదించుకున్న దేహం ఏదైతే ఉన్నదో అది ఎక్కడి నుంచి అయితే తయారయ్యి పెరిగిందో మళ్ళీ అక్కడికే లయమైపోతుంది అన్నమాట. అది అటు మరి ఆ తీరుగా పుట్టి ఆ తీరుగా లయమైపోయేదాన్ని నిజము అనుకుంటున్నాం కాబట్టి ఆ నిజానికి సంబంధించిన చేసే కార్యకలాపాలు కూడా నిజమనుకొని ఈ సంసారమే సత్యం, ఇంతకంటే వేరే లేదు కానీ మనం జీవనోపాధి గడుపుతూ ఉన్న ప్రతి ఒక్కరము కూడా ఈ జనన మరణ చక్రంలో అనేది తప్పనిసరిగా తిరగాల్సిందేను. ఏ స్వరూపమైతే వాస్తవమైన పరమాత్మ స్థితి ఉన్నదో, ఏ జననం అంటూ లేకుండా, ఏ మరణం పెరిగేదంటూ లేకుండా, ఏ మరణం అంటూ లేకుండా శాశ్వతంగా ఉండే, ఎప్పుడు ఒకే స్థితిగా ఉండే ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితికి చేరుకున్న వారికే ఇక్కడ వాస్తవమైన మోక్షము. అదే అనుభవపూర్వకంగా ఇక్కడ తెలుసుకోవటం, అనుభవపూర్వకంగా అక్కడ ఆ స్థితిలో నిలబడాలి అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేయటం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ ప్రవచనాల ద్వారా మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే, ప్రతి ఒక్కరము మన ప్రయాణంలో అంతో ఇంతో అవకతవకలుండి కానీ, లేకపోతే మధ్యలో ఆగిపోవటం కానీ, ఏదో కారణాలతోటి ఎన్నో విధాలుగా మనకే ఈ ప్రయాణం ముందుకెళ్లకుండా వాస్తవమైన స్థితిలో నుంచి దిగజారొచ్చిన మన జ్ఞానం మళ్ళీ ఆ స్థితిని చేరుకునేదానికి, గుర్తు చేసుకునేదానికోసమే ఇటువంటి భగవద్గీతని మనం చదువుకోవటమో లేకపోతే దాన్ని వినటమో, విన్నదాన్ని విచారణ చేసి మన జీవితంలో సాధన చేసి ఆ ముందుకు ప్రయాణం చేసి వాస్తవమైన మన స్థితిని, పరమాత్మ స్థితిని పొందటమే ముఖ్య లక్ష్యముగా మనకు పూర్వీకులు పెద్దలు ఇటువంటి గ్రంథాలని మనకు ఏర్పాటు చేశారు. కాబట్టి వాళ్ళ యొక్క ఏ అభిమతంతో ఏ ఇష్టంతో మన వెనక తరానికి ఉపయోగపడుద్దని చేశారో వాళ్ళ ఇష్టాన్ని మనం కూడా అనుసరించి ముందుకు సాగిపోవటమే మన కర్తవ్యము. ఓం తత్సత్.